ఒక మంచి ప్రభుత్వ సంస్థతో కెరియర్ను స్టార్ట్ చేయాలని ఎదురుచూస్తున్నారా? అయితే ఈరోజు మనం ఒక అద్భుతమైన అవకాశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే RRCAT అందిస్తున్న అప్రెంటిస్షిప్ ప్రోగ్రాం.
ఈ ప్రోగ్రాంలో మొత్తం ఎన్ని ఖాళీలు ఉన్నాయో తెలుసా? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 150. ఇది నిజంగా ఒక పెద్ద అవకాశం కదూ? కేవలం ట్రైనింగ్ మాత్రమే కాదు, మీ స్కిల్స్ పెంచుకుంటూనే నెలకి ₹11,600 స్టైఫెండ్ కూడా అందుకోవచ్చు. అంటే నేర్చుకుంటూనే సంపాదించటమనమాట.
సరే, అసలు ఈ అప్రెంటిస్షిప్ ఎందుకంత స్పెషల్? మొదటి సెక్షన్లో ఆ వివరాలు చూసేద్దాం. ఈ అవకాశాన్ని అందిస్తోంది ఏదో మామూలు సంస్థ కాదండోయ్. ఇది భారత ప్రభుత్వ అణుశక్తి విభాగానికి చెందిన Raja Ramanna Centre for Advanced Technology, షార్ట్గా RRCAT. ఇండోర్లోని ఇంత ప్రతిష్టాత్మకమైన సంస్థలో శిక్షణ పొందడమంటే అది కెరీర్కి ఒక బలమైన పునాది వేసుకోవడమే.
అసలీ ట్రేడ్ అప్రెంటిస్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక సంవత్సరం పాటు జీతంతో కూడిన ట్రైనింగ్ ప్రోగ్రాం. ఇక్కడ పుస్తకాల్లో చదివింది కాదు, చేతులతో చేసి నేర్చుకునే నిజమైన పని అనుభవం దొరుకుతుంది.
మరి ఈ గొప్ప అవకాశానికి ఎవరు అప్లై చేసుకోవచ్చు? అర్హతలేంటో ఇప్పుడు చూద్దాం.
సరే, అర్హతలను ఒకసారి క్విక్ చెక్ చేసుకుందాం. వయస్సు 18 నుంచి 24 ఏళ్ల మధ్యలో ఉండాలి. 10th class, అలాగే ITI pass అయి ఉండాలి. ఈ అర్హతలు ఉంటే మీరు కరెక్ట్ ట్రాక్లోనే ఉన్నట్టు.
ఇక్కడ ఒక చాలా చాలా ముఖ్యమైన విషయం గమనించాలి. 2017వ సంవత్సరం లేదా ఆ తరువాత ITI పూర్తి చేసిన వాళ్లు మాత్రమే అప్లై చేయడానికి అర్హులు. అంతకంటే ముందు పాసైన వాళ్లు దరఖాస్తు చేసుకోవడానికి అస్సలు కుదరదు. ఇది చాలా కీలకమైన పాయింట్. చూడండిక్కడ ఫిటర్, టర్నర్, Welder ఇలా చాలా రకాల ట్రేడ్స్ ఉన్నాయి. అబ్బో, ఎలక్ట్రానిక్స్ మెకానిక్లో అయితే ఏకంగా 30 ఖాళీలున్నాయి. ఒకవేళ మీ ITI trade ఈ లిస్ట్లో కనిపించకపోతే కంగారు పడకండి. పూర్తి నోటిఫికేషన్లో మరిన్ని వివరాలుంటాయి.
అర్హతలన్నీ సరిపోతే ఇక అప్లై చేయడమే తరువాయి. మరి ఆ ప్రాసెస్ ఏంటో స్టెప్ బై స్టెప్ చూసేద్దాం.
ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వినాలి. అప్లికేషన్ ప్రాసెస్లో రెండు స్టెప్స్ ఉన్నాయి. రెండూ కంప్లీట్ చేయాలి. మొదట గవర్నమెంట్ అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్టర్ అవ్వాలి. ఆ పని అయ్యాక RRCAT వెబ్సైట్కి వెళ్ళి అసలు అప్లికేషన్ నింపాలి. ఈ రెండు స్టెప్స్ చేయడం తప్పనిసరి, మర్చిపోవద్దు.
అప్లికేషన్ మొదలుపెట్టే ముందు ఒక చిన్న టిప్. ఇక్కడ కనిపిస్తున్న డాక్యుమెంట్స్ అన్నీ, అంటే మీ 10th, ITI సర్టిఫికెట్లు, ఆధార్, ఫోటో, సంతకం, వీటన్నింటినీ స్కాన్ చేసి రెడీగా ఒక ఫోల్డర్లో పెట్టుకోండి. అప్పుడు పని చాలా ఈజీ అయిపోతుంది.
ఇంకో చిన్న టెక్నికల్ పాయింట్. అప్లోడ్ చేసే ఫైల్ సైజ్ 300 KB లోపే ఉండాలి. ఫార్మాట్ కూడా JPG లేదా PDFA మాత్రమే. ఈ చిన్న విషయం చూసుకోకపోతే అప్లికేషన్ సబ్మిట్ అవ్వడంలో ఇబ్బంది రావచ్చు. సో జాగ్రత్త. ఓకే, అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేసేశాం. ఇప్పుడు అందరి మదిలో ఉండే ప్రశ్న, సెలెక్షన్ ఎలా చేస్తారు? దాని గురించే ఇప్పుడు తెలుసుకుందాం. ఇది చాలా మందికి గుడ్ న్యూస్. ఎందుకంటే ఈ సెలెక్షన్ ప్రాసెస్లో ఎలాంటి రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ కూడా లేదు. అవును, మీరు విన్నది నిజమే. ఎలాంటి టెన్షన్ పడాల్సిన పనే లేదు. మరి పరీక్ష లేకపోతే ఎలా సెలెక్ట్ చేస్తారు? అంతా మీ ఐటీఐ మార్కుల మీదే ఆధారపడి ఉంటుంది. ఐటీఐలో మీకు ఎన్ని ఎక్కువ మార్కులొస్తే సెలెక్ట్ అయ్యే అవకాశాలు అంత ఎక్కువగా ఉంటాయి. సింపుల్.
ఒకవేళ ఇద్దరికీ ఐటీఐలో సేమ్ మార్క్స్ వస్తే అప్పుడేం చేస్తారు? అప్పుడే ఈ టైబ్రేకర్ రూల్ వాడతారు. అలాంటి సిచ్యువేషన్లో 10th క్లాస్లో ఎవరికి ఎక్కువ మార్కులున్నాయో చూసి వాళ్లకి ప్రిఫరెన్స్ ఇస్తారు. చూసారా ప్రాసెస్ ఎంత పారదర్శకంగా ఉందో?
సరే, ఇప్పుడు దాదాపు అన్ని వివరాలు తెలిసాయి. ఇక మిగిలింది ముఖ్యమైన తేదీలు. ఏ ఒక్కటీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వీటిని జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి.
ఈ టైంలైన్ని మీ క్యాలెండర్లోనో ఫోన్లోనో మార్క్ చేసి పెట్టుకోండి. అప్లికేషన్లకు చివరి తేదీ నవంబర్ 26, 2025. టైం దగ్గర పడేదాకా ఆగద్దు. ఆ తర్వాత merit list, final selection list డిసెంబర్లో వస్తాయి. ఇక ట్రైనింగ్ వచ్చేసి ఫిబ్రవరి 9న మొదలవుతుంది.
సో అన్ని వివరాలు ఇప్పుడు మనం ముందున్నాయి. ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఒక ప్రతిష్టాత్మక ప్రభుత్వ సంస్థలో మీ కెరియర్ మొదలుపెట్టడానికి ఇది ఒక గోల్డెన్ ఛాన్స్. మరింకెందుకు ఆలస్యం? ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. చివరి తేదీ మర్చిపోవద్దు.